ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడాను శుభస్వాగతం. నేను మీ HariHara Sharma. ముందుగా అందరికి కూడాను నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము మీ రాశి వారికి ఏ విధమైనటువంటి శుభ అశుభ ఫలితాలను గ్రహ సంచార రీత్యా సూచిస్తున్నాయో ఈ రాశి ఫలితాల్లో మనం సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ప్రస్తుత గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను వృషభంలో చంద్రుడు, మిథునంలో గురువు, సింహంలో కేతుగ్రహ సంచారము, ధనస్సు రాశి యందు రవి, కుజ, బుధ, శుక్రగ్రహ సంచారములు, కుంభరాశిలోను రాహుగ్రహ సంచారం, మీనరాశిలో శనైశ్చర గ్రహ సంచారం. అయితే ప్రధానంగా ఈ సంవత్సర ఫలితాలు మనం దేని మీద డిపెండ్ అయ్యి చెప్తామంటే కనుక గురుగ్రహ సంచారాన్ని, శనిగ్రహ సంచారాన్ని, రాహుకేతుల యొక్క సంచార ఫలితాన్ని తీసుకునేసి మెయిన్గా మనకి యొక్క సంవత్సర ఫలితాలు అనేటువంటి సూచించడం జరుగుతుంది. కానీ రాబోయేటువంటి మాస ఫలితాల్లోనూ ఆ యొక్క మాసంలో మారేటువంటి గ్రహ సంచారాలను బట్టి ఏ విధమైనటువంటి చిన్నపాటి మార్పులు ఉంటాయో కూడాను మనం రాబోయేటువంటి వీడియోలో తెలుసుకుంటాము. అయితే ప్రధానంగా ఈ సంవత్సరం మనం చూసుకుంటే కనుక మనం మాట్లాడుకున్నటువంటి నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని చూసుకుంటే కనుకను ప్రధానంగా గురుగ్రహ సంచారం అనేటువంటిది ఇరవై ఆరవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఆరవ తారీఖున ప్రస్తుతం మిథున రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గ్రహము కర్కాటక రాశిలోకి సంచారం జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే కనుక శనైశ్వర భగవానుడి శని సంచారం అయితే కనుక ఈ సంవత్సరము మీనరాశిలోనే జరుగుతుంది. ఎటువంటి సంచార మార్పులు కూడా లేదంటేను కొంచెం వక్రీభావ సంచారాలు ఇవన్నీ ఉన్నాయి కానీ పెద్ద ఆ యొక్క రాశులు మారేటువంటి సంచారం మాత్రం ఈ సంవత్సరంలో శనైశ్వర గ్రహానికి సూచించట్లేదు. అదేవిధంగా రాహుకేతుల యొక్క సంచారం చూసుకుంటే కనుకను మూడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఆరున ప్రస్తుతము కుంభరాశిలో ఉన్నటువంటి రాహు మకర రాశిలోకి, ప్రస్తుతం సింహరాశిలో ఉన్నటువంటి కేతువు కర్కాటక రాశిలోకి సంచారం జరగడం జరుగుతుందన్నమాట. ఈ సంచారాలను బట్టి ఈ సంవత్సరము మీ రాశి వారికి కలగబోయేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా సూచిస్తున్నాయో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలను మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా వృత్తి, వ్యాపార, ఉద్యోగ వ్యవస్థల రీత్యా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందంటే కనుక అష్టమ గురుగ్రహ సంచారము, చతుర్థ రాహుగ్రహ సంచారము, దశమ కేతుగ్రహ సంచారము, పంచమ శనిగ్రహ సంచారం. ఈ సంచారాలను బట్టి వృత్తిరీత్యా వీరికి సూచించేటువంటి విషయం ఏమిటయ్యా అంటే కనుక కొంతమేరకు గడ్డుకాలం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇటు అష్టమ గురుగ్రహ సంచారం అనేటువంటిది, దశమ కేతుగ్రహ సంచారం అనేటువంటిది, చతుర్థ రాహుగ్రహ సంచారం అనేటువంటిది ప్రతికూలమైనటువంటి అంశాలను వీరికి వృత్తిరీత్యా కలగజేయబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అతి ముఖ్యంగా గురుబలం అనేటువంటిది అస్సలు వీళ్ళకి గోచరించట్లేదు కాబట్టి లక్ ఫ్యాక్టరీ అనేటువంటిది తగ్గిపోతూ ఉంటుంది. ఒకప్పుడు చిన్న పని చేసినా సరేను వాటి నుంచి ప్రతిఫలాలను మీరు సంపూర్ణంగా పొందేవాళ్ళు కాబట్టి మీకు ఆ యొక్క వృత్తిపరమైనటువంటి ఒత్తిడి తెలిసేది కాదు. కానీ ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏంటంటే కనుక లక్ ఫ్యాక్టరీ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతిదానికి మీరు సంపూర్ణమైనటువంటి ఎఫెక్ట్స్ పెట్టాల్సినటువంటి సూచనలు అయితే కనుక ఇక్కడ సుస్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. ఎందుకంటే కనుకను ఏమాత్రం నిర్లక్ష్యాన్ని వహించినా సరే వృత్తిరీత్యా మాత్రము మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుంది. పై అధికారుల యొక్క ఒత్తిడి ఈ సంవత్సరం ఎక్కువగా మీ మీద ఉంటుంది. వర్క్ ప్రెజర్ పెరుగుతుంది, వర్క్ స్ట్రెస్ కూడా ఎక్కువగా పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి అనవసరమైనటువంటి స్టెప్స్ తీసుకోవడం అనేటువంటిది ఈ యొక్క సంవత్సరం అస్సలు మంచిది కాదు. అంటే ఉద్యోగ మార్పులు చెందుదామన్నాం కానీ, లేదు ప్రమోషన్ల వంటి వాటి గురించి ప్రయత్నం చేద్దామని చెప్పేసి అనుకున్నటువంటి వాళ్ళు కొంతమేరకు మీ యొక్క ఆలోచనలన్నింటినీ కూడా పోస్ట్ పోన్ చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే జూన్ వరకు కూడాను అస్సలు అనుకూలమైనటువంటి స్థితి ఉద్యోగరీత్యా లేదు. ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే కనుకను గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నారో వాళ్ళకి మాత్రము కొంతమేరకు మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఒత్తిడి ఉన్నప్పటికి కూడాను వాళ్ళ యొక్క తెలివితేటలతోటి, వర్క్ స్కిల్ స్కిల్స్ తోటి వాటిని అధిగమించేసి వాళ్ళకి అనుకూలంగా మార్చుకునేటువంటి శక్తి ఈ యొక్క గ్రహ గ్రహస్థితి రీత్యా కనపడుతూ ఉన్నదన్నమాట. అయితే గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నటువంటి వారికి మాత్రం ఈ సంవత్సరం కొంతమేరకు అపనింద, కీర్తి నష్టం అనేటువంటి వాటిలేటువంటి సూచనలు కనపడుతున్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం ఇక్కడ సూచించేటువంటి విషయం. దశమ కేతుగ్రహ సంచారం వల్ల ఏంటంటే కనుక ఆకస్మికమైనటువంటి ఆ యొక్క లాభాలు అయితే కనుక ఉంటాయి. అంటేను మనము ఏదో చిన్నపాటి ఆలోచనతో చేసినటువంటి పనికి ఎక్కువగా లాభాన్ని పొందేటువంటి సూచనలు ఆకస్మికంగా అప్పుడప్పుడుగా ఉంటాయి. కానీ దాన్ని నమ్ముకునేసి మీరు అనవసరమైనటువంటి ఆ యొక్క నిర్లక్ష్య ధోరణితోటి ఎప్పుడైతే కనుక అడుగు తీసుకుంటారో అదే మీకు ఎదురు దెబ్బగా మారుతుందని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఇక వ్యాపారస్తులకు చూసుకుంటే కనుక దశమ కేతుగ్రహ సంచారం వల్ల పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఉన్నటువంటి వారికి నష్టం వాటిల్లేటువంటి సూచనలు కనపడుతున్నాయి. విదేశీ వ్యాపారం చేస్తున్నటువంటి వారికి కూడాను కొంతమేరకు నష్టం కలిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టేటువంటి సమయంలో ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆ షూరిటీలు కానీ ఆ పేపర్స్ మీద సైన్ చేసేటువంటి విషయాల్లో కానీ జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే కనుకను ఇక్కడ చతుర్థ రాహుగ్రహ సంచారము, దశమ కేతుగ్రహ సంచారం. వీళ్ళు మనకు తెలిసిన వాళ్ళేనే, మన బంధువులేనే, మన ఫ్రెండ్సేనే అని చెప్పేసి నిర్లక్ష్యంగా మీరు అక్కడ సిగ్నేచర్ పెట్టడం కానీ పెట్టుబడులు కానీ పెట్టడం వల్ల మీరే మోసపోతారు, మీరే నష్టపోతారు అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. ఈ ప్రకారంగా వ్యాపారస్తులు జాగ్రత్త తీసుకుంటే చాలు, మిగతావన్నీ కూడా బాగున్నాయి. వ్యాపార విస్తీర్ణత బాగుంటుంది. ఆదాయం కొంతమేరకు తగ్గినప్పటికి కూడాను అన్ని విధాలుగా కూడాను శ్రేయస్సు చేకూరుతుంది. నష్టమైతే కనుక కనపడట్లేదు. ఎక్కడైతే కనుక మీరు అనవసరమైనటువంటి స్టెప్స్ తీసుకుంటారో, ఎక్కువగా మీ స్థాయికి మించినటువంటి ఆలోచనలను, మీ స్థాయికి మించినటువంటి ఆ యొక్క పెట్టుబడులు పెడదామని చెప్పేసి ప్రయత్నం చేస్తారో అక్కడ మాత్రం ఇబ్బంది పడతారు. కాబట్టి వృత్తిరీత్యా ఈ యొక్క జాగ్రత్తను వహించాలి. ఎవరైతే కనుక వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వాళ్ళకి జూన్ లోపల కొంతమేరకు నష్టం వాటిల్లినప్పటికి కూడాను ఆఫ్టర్ జూన్ తర్వాత చాలా చక్కగా ఉండబోతుందని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక విద్యార్థుల యొక్క వ్యవస్థను చూసుకుంటే కనుక మొదటి భాగం కన్నా రెండో భాగం చాలా చక్కగా ఉండబోతుంది. దశమ కేతువు వల్లను అలాగే అష్టమ గురుగ్రహ సంచారం వల్ల కొంతమేరకు ప్రతికూలమైనటువంటి అంశాలు ఉంటాయి. మీరు అనుకున్నటువంటి ప్రతిఫలాలు అయితే కనుక మీరు చెవి చూడలేరు. అయితే ప్రతి దాంట్లో కూడా కొంతమేరకు నిరాశ, నిస్పృహ అనేటువంటిది ఖచ్చితంగా విద్యార్థుల మీద ప్రభావాన్ని చూపెట్టబోతున్నది. ఆఫ్టర్ జూన్ తర్వాత మాత్రము ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి గోల్స్ వైపు మీ యొక్క ఫోకస్ అనేటువంటిది ఉంటుంది, అడుగులు కొనసాగుతుంటాయి. అలాగే మీరు అనుకున్నటువంటి ప్రతిఫలాలు కూడాను మీరు చెవి చూడగలుగుతారు. ఈ సంవత్సరం ఏంటంటే కనుక ఎవరైతే కనుక విదేశీ విద్య గురించి, విదేశీ వ్యాపారం గురించి, విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారో వారికి మాత్రం అంతగా అనుకూలమైనటువంటి స్థితి అయితే కనుక కనబడట్లేదు. కాబట్టి తగు జాగ్రత్తలు అయితే కనుక వహించాల్సిందిగా సూచించేటువంటి విషయం. ఇక కుటుంబ వ్యవస్థ రీత్యా మనం చూసుకుంటే కనుకను అష్టమ గురుగ్రహ సంచారము, అలాగే చతుర్థ రాహుగ్రహ సంచారం. ఈ చతుర్థ రాహుగ్రహ సంచారం వల్లను ఇంట్లో అన్నదమ్ముల మధ్య, తోబుట్టువుల మధ్య, ముఖ్యంగా ఈ యొక్క ఎవరైతే మీ భార్య గారు ఉన్నారో వారి తరపు రీత్యా వాళ్ళతో కూడాను కొంతమేరకు శత్రుత్వాలు, మాట పట్టింపులు వచ్చేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మునపటి నుంచి ఉన్నటువంటి కోర్టు సమస్యలు కానీ, ఆస్తి తగాదాల విషయాలు కానీ, లిటిగేషన్స్ కానీ ఏవైతే ఉంటాయో వాటిలో కూడా అనవసరమైనటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటిది అస్సలు మంచిది కాదు. కాబట్టి వృశ్చిక రాశి వారు ప్రధానంగా ఈ విషయాన్ని బాగా మనసులో పెట్టుకోండి. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్యరీత్యా, లేదు మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యరీత్యా కూడాను తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. మీ సంతానపరమైనటువంటి ఆరోగ్య విషయంలో కూడా తగు జాగ్రత్తలు వహించడం మంచిది. ఎందుకంటే అష్టమ గురుగ్రహ సంచారం వల్ల కూడాను కొంతమేరకు ఆపరేషన్స్ వంటివి హాస్పిటల్స్కి ఎక్కువగా ఖర్చు చేయాల్సినటువంటి సూచనలు అయితే కనుక కుటుంబ వ్యవస్థ రీత్యా కనపడుతున్నది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. అయితే విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇంట్లో జరిగేటువంటి ఒక శుభ కార్యక్రమానికి ఎక్కువగా మీ యొక్క శక్తికి మించినటువంటి ఖర్చు చేయాల్సినటువంటి అవసరమైతే కనుక కనపడుతున్నది. అయితే ఈ సంవత్సరం మీరు కొనుగోలు చేసేటువంటి ఆ యొక్క భూములు కానీ, ఇల్లులు కానీ, వాహనాల విషయాల్లో కానీ ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. ఎందుకంటే ఎక్కువగా ఖర్చు చేసి అనవసరమైనటువంటి నష్టపోయేటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం ఇక్కడ ఈ రాశి వారికి సూచించేటువంటి విషయం. ఇక ఆరోగ్యరీత్యా మనం గమనించుకుంటే కనుకను ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనబరుస్తున్నాయి. ఎక్కువగా కడుపు నొప్పి, బ్యాక్ పెయిన్ వంటివి వాటితోటి ఇబ్బంది పడేటువంటి సూచనలు కనపడుతున్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహార వ్యవహారాల్లో కూడాను తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఫుడ్ పాయిజన్ వంటివి అయ్యేటువంటి సూచనలు కనపడుతున్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. మొదటి భాగంలో ఆరోగ్యరీత్యా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించాలంటే జూన్ లోపల ఆరోగ్యరీత్యా చాలా శ్రద్ధను వహించాలి. తర్వాత కూడాను చాలా బాగానే ఉండబోతుంది ఆరోగ్యరీత్యా, పెద్ద భయపడాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఆ యొక్క హాస్పిటల్స్కిను ఆపరేషన్ల వంటి వాటికి ఎక్కువగా ఖర్చు అయ్యేటువంటి సూచనలు మాత్రం కనబడుతున్నాయి. ఇది మనస్సులో ఉంచుకోండి. ఇక ఆర్థిక వ్యవస్థ రీత్యా మనం చూసుకుంటే కనుక ఆ యొక్క దశమ స్థాన కేతుగ్రహ సంచారం వల్ల ఆకస్మికమైనటువంటి ధనలాభం అయితే కనుక ఉంటుంది. అది ఏ రీత్యా అయినా సరే రావచ్చు. అంటే ఎక్కడన్నా మీది ఆగిపోయి ఉన్నటువంటి డబ్బు కానీ, లేదంటే కనుక మీరు పెట్టినటువంటి షేర్ మార్కెట్లో పెట్టినటువంటి పెట్టుబడులు కానీ, ఇలా ఏదో రకంగా ఒక్కసారి ఈ సంవత్సరంలోనూ ఖచ్చితంగా ఆకస్మికమైనటువంటి ధనలాభం అయితే కనుక ఖచ్చితంగా ఉండబోతుంది. ఇక పూర్తి స్థాయిలో ఆర్థిక వ్యవస్థను చూసుకుంటే కనుక మిశ్రమంగానే ఉంటుంది. పది రూపాయలు వస్తే కనుక ఖచ్చితంగా ఏడు రూపాయలు అయితే కనుక ఖర్చు అవుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ప్రధానంగా కుటుంబ వ్యవస్థ రీత్యా ఎక్కువగా ఖర్చు చేయాల్సినటువంటి సూచనలు కనపడుతున్నాయి కాబట్టి ఆర్థిక వ్యవస్థ రీత్యా కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఓవరాల్గా చూసుకుంటే కనుకను మనకి డెబ్బై ఐదు శాతం వరకు కూడాను చాలా చక్కగా ఉంది. ఆ మిగతా మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా అధిగమించడానికి ప్రధానంగా ఈ సంవత్సరము గురుగ్రహ జపాన్ని, అదేవిధంగా రాహు యొక్క జపాన్ని చేయడం అనేటువంటిది చాలా విశేషంగా సూచించేటువంటి విషయం. మంగళవారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఉన్నటువంటి రాహుగ్రహానికి పూజ చేయించండి, మినుములు దానంగా ఇవ్వండి. అదేవిధంగాను గురువారం నాడు పరమేశ్వరుడికి గంధముతో అభిషేకం కానీ చెరుకు రసంతో కానీ అభిషేకం చేయించడం కూడా చాలా విశేషం. ఈ సంవత్సరంలో ఒక్కసారైనా సరే ఖచ్చితంగా గురుగ్రహానికి అలాగే రాహుగ్రహానికి తగు జపశాంతులు ఆచరించడం వల్ల సకల అరిష్టాలన్నీ కూడా తొలగిపోయి సకల శుభాలు కూడా మీకు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం చేత కలగబోయేటువంటి అరిష్టాలన్నీ కూడా దూరం ఉంది. ఈ సంవత్సరం మీరు అనుకున్నటువంటి గోల్స్ అన్నీ కూడా చక్కగా నెరవేరి జీవితంలో ఉన్నతి సుఖ సంతోషాలు కలగజేయమని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క భవానీ శంకరుణ్ణి ప్రార్థన చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
ప్రేక్షకులు జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కనుక ఇవి కేవలం మీ యొక్క రాశి రీత్యా సూచించేటువంటి జాతక ఫలితాలు మాత్రమే. దీన్ని ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మనం పరిగణించుకోగలం. మిగతా యాభై శాతం ఫలితాలు కూడాను మీ యొక్క జాతక రీత్యాను ఏ విధంగా ఉందో దాన్ని బట్టి మాత్రమే సంపూర్ణమైనటువంటి ఫలితాలు అనేటువంటి నిర్ణయించడం జరుగుతుంది. ఎవరన్నా ఆసక్తి ఉన్నటువంటి వారు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. మీ పర్సనల్ జాతకాన్ని కూడా క్షుణ్ణంగా నేను గమనించి మీకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను సూచించగలుగుతాను. స్వస్తి.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.